ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ గురించి మేము ప్రార్థన చేస్తూ వస్తున్నాం. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వాక్యంలో నుంచి ఏ అపాయము రాదు, అది కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదో వచనంలో, నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఇక్కడ వాక్యం చూసినట్లయితే నీకు ఏ అపాయము రాదు. కాబట్టి ఇక్కడ మరొకసారి చదువుతాను చూడండి, నీకు అపాయం ఏమీ రాదు. దేవుడు మనతో కూడా ఉంటే మనకి ఏ అపాయము రాదు. సాతాను మనల్ని పడగొట్టాలని చూస్తూ ఉంటాడు. సాతాను ఎప్పుడు కూడా మన మన లైఫ్ని పాడు చేయాలని చూస్తూ ఉంటాడు. ఆత్మీయంగా ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా పడగొట్టాలని చూస్తుంటాడు సాతాను. అయితే మనం ఎప్పుడైతే దేవుళ్ళో ఉంటామో మనకి ఏ అపాయము రాదు. అదేవిధంగా చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దానియేలు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాలు చూసినట్లయితే షద్రక్ మెషక్ అబేద్నెగో వాళ్ళు దేవుడు దేవుడు యందు ఎంతో భయము భక్తి కలిగిన వాళ్ళు. వాళ్ళు నెబు నెబుకద్నెజరు రాజు వాళ్ళని అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళకి వాళ్ళ అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళకి ఏం కాలేదు. వాళ్ళతో దేవుడు ఉన్నాడు. అక్కడ చూసినట్టయితే నలుగురు కనబడుతున్నట్టు వాళ్ళు కనబడుతున్నారు. నాలుగో మనిషి అక్కడ చూసినట్టయితే వాళ్ళకి ఒక దూత దేవదూతలాగా వాళ్ళకి కనబడింది. ఇక్కడ చూసినట్టయితే ఆ నాలుగో మనిషి దేవుడే వాళ్ళకు తోడుగా ఉండి వాళ్ళకి ఏం అపాయం లేకుండా కా కాపాడాడు. అక్కడ ఎంతో వేడిమి, చాలా పవర్ఫుల్ అక్కడ ఒక అగ్ని అగ్నిలో వేసినప్పటికీ వాళ్ళకి ఏం కాలేదు. దేవుడు ఆజ్ఞలు, దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యందు నమ్మకం ఉంచారు కాబట్టి వాళ్ళకి ఒక్క ఎండుకు కూడా ఒక్క అపాయం కూడా ఒక్క ఒక్క గాయం కూడా వాళ్ళకి కా కలగలేదు. చూసారా, ఇక్కడ ఏ అపాయం రాదంటున్నాడు దేవుడు. ప్రాక్టికల్గా మనం ఇక్కడ బైబిల్లో చూసినట్లయితే దానియేలు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు చూసినట్లయితే is a wonderful వాక్యాలండి. ఇక్కడ అసలుకి ఏమి కూడా వాళ్ళకి ఏం కాలేదండి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఒక చిన్న బాబు వాళ్ళ నాన్నని పట్టుకొని నడుస్తున్నప్పుడు ఒక ఒక పెద్ద రాయి తగిలి పడిపోయినప్పటికీ పడిపోడు. ఎందుకంటే రాయలు తగిలినా కానీ వాళ్ళ నాన్న చేయబట్టుకున్నాడు కాబట్టి పడడు. ఎందుకంటే వాళ్ళ నాన్న చేయబట్టుకున్నాడు కాబట్టి గట్టిగా పట్టుకున్నాడు కాబట్టి ఆ అబ్బాయి రాయి తగిలినా కానీ పడిపోడు. అదేవిధంగా దేవుడు మన చేపట్టుకొనే ఉంటాడు ఎప్పుడు కూడా. మనం ఎప్పుడైతే ప్రార్థన చేసి విశ్వసించి నమ్మకం వస్తే దేవుడు దూతలు మనతో ఉంటే దేవుడు మనతో ఉంటాడు. కాబట్టి మనకి ఏ అపాయము రాదు, ఏ అపాయం రాదు, ఏ అపాయము మనకు సమీపించదు. అదేవిధంగా మనం నా విషయంలో కూడా నేను ప్రా చెప్తున్నాను. యాక్చువల్గా నేను ఒకరోజు సైకిల్లో పోతూ పోతూ వెనక చూసుకోలేదండి. రైట్ తిరిగి రైట్ టర్న్ టర్న్ తీసుకున్నాను. వెనకాల లారీ వచ్చి నా ముందు వచ్చి ఆగింది, కానీ నాకేం కాలేదండి. యాక్చువల్గా ఆ రోజు భయంకరమైన యాక్సిడెంట్ కావాల్సింది, కానీ దేవుడి మహాకృపను బట్టి బతికాను. అది దేవుడి సహాయం వల్ల, దేవుని ఆ కృప వల్ల నేను బతికానండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు, మనతో ఉన్నాడు. మన మన కంటికి కనబడాడు కానీ మనతోనే ఉంటాడు. ఆయన దూతలు మనతోనే ఉంటాయి. కాబట్టి ఏ అపాయం మనకు రాదు, ఏ అపాయం మనకు సమీపించదు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.